అందరికీ నమస్కారం. Welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో ఒక మంచి టేస్టీ హెల్దీ రెసిపీ అయితే చూపించబోతున్నాను. పెసరపప్పుతో చేసుకునే ఇడ్లీలు సాఫ్ట్గా ఉంటాయి, అలాగే చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి, షుగర్ కంట్రోల్లో ఉండాలనుకునే వాళ్ళకి, హెల్దీగా బ్రేక్ఫాస్ట్ అయినా డిన్నర్ అయినా చేయాలనుకునే వాళ్ళకి ఈ రెసిపీ అయితే ట్రై చేసేయండి. వంట సోడా, ఈనో ప్యాకెట్స్ ఇలాంటివి ఏమీ వేయకుండా సింపుల్గా ఎలా చేసుకున్న పెసర ఇడ్లీలు సాఫ్ట్గా ఉంటాయి, అలాగే చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఏ చట్నీతో తీసుకున్నా బాగుంటాయి. ఇప్పుడైతే పెసర ఇడ్లీలు ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. పెసర ఇడ్లీ తయారు చేసుకోవడానికి ఒక కప్పు వరకు పెసరపప్పును తీసుకున్నాను. మీరు ఇక్కడ పెసరపప్పు ప్లేస్లో పెసలను కూడా తీసుకోవచ్చు. నా దగ్గర ఈ పెసరపప్పు ఉంది కాబట్టి నేనైతే పప్పు తీసుకుంటున్నాను. పెసరపప్పు ప్లేస్లో మీరు గుళ్ళు కూడా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్న పెసరపప్పును శుభ్రంగా వాష్ చేసుకుని మునిగే వరకు నీళ్లు వేసుకుని 2 నుంచి 2.5 గంటల పాటు నానబెట్టుకోవాలి. పెసరపప్పును నానబెట్టుకున్నప్పుడే ఏ కప్పుతో అయితే పెసరపప్పును తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు మినపగుళ్ళని తీసుకోవాలి. పెసరపప్పుతో పాటుగా మినపగుళ్ళను కూడా శుభ్రంగా వాష్ చేసుకుని నానబెట్టేసుకోవాలి. 2-2.5 గంటల తర్వాత పప్పు ఇలా చక్కగా నానిపోయింది. పెసరపప్పులో ఏవైనా రాళ్ళు లాంటివి ఉంటే గాలించుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. పెసరపొట్టు తీయకూడదండి, పొట్టుతో పలంగానే వేసుకోవాలి. ఇందులోకి తగినన్ని నీళ్లను వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఏ మాత్రం పలుకు లేకుండా ఇలా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అదే జార్లోకి మినపగుళ్ళను కూడా వేసుకుని కొద్దిగా నీళ్లు వేసుకోవాలండి. మరీ ఎక్కువగా కూడా ఈ రెసిపీలోకి నీళ్లు పట్టవు. ఇలా కొంచెం నీళ్లు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని అదే బౌల్లోకి మినప్పిండిని కూడా వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని అంతా కలిసినట్టుగా కలుపుకోవాలి. మీరు అప్పటికప్పుడు ఇడ్లీ వేసుకోవాలనుకుంటే కొంచెం వాటర్ సోడా వేసుకుని ఇడ్లీ వేసుకుంటే గుల్లగా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టేసి 2-3 గంటల పాటు పులియనిస్తే వంట సోడా వేయకుండానే ఇడ్లీలు మనకి సాఫ్ట్గా వచ్చేస్తాయి. నేనైతే ఇడ్లీలను ఇప్పుడు వేయట్లేదు, 2-3 గంటల పాటు ఈ పిండినైతే పక్కకు పెట్టుకుంటున్నాను. 3 గంటల తర్వాత పిండి చూపిస్తున్నానండి. ఇలా మనకి కొద్దిగా పులిసి పిండి ఇలా కొంచెం గట్టిగా అయింది, చూసారు కదా. మనం ఇడ్లీ వేసుకుంటున్నాం కాబట్టి ఇందులో ఇంక వాటర్ పట్టదండి. మీకు పిండి ఇంకొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం నీళ్లు వేసుకుని కలుపుకోవచ్చు. ఇడ్లీ వేసుకోవడానికి పిండి అయితే మనకి రెడీ అయిపోయింది. ఇడ్లీ ప్లేట్స్ తీసుకుని కొద్దిగా నెయ్యి అయినా ఆయిల్ అయినా రాసుకుంటే ఇడ్లీలు ఈజీగా సెపరేట్ అయిపోతాయి. ఇడ్లీలు వేసేసుకోవడమే. ఇలా ఎన్ని ప్లేట్స్ కావాలంటే అన్ని ప్లేట్స్లోకి మీరు ఇడ్లీలను వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇడ్లీ కుక్కర్లో ఇడ్లీ ప్లేట్స్ని పెట్టుకోవాలి. 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇడ్లీలు ఉడికేలోగా ఇందులోకి ఒక టేస్టీ చట్నీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. కడాయిలోకి ఒక కప్పు పల్లీలను వేసుకుని సన్నటి సగ మీద దోరగా వేయించుకోవాలి. చట్నీ టేస్ట్ అంతా పల్లీలను వేయించుకోవడం బట్టే ఉంటుంది. మాడకుండా సన్నటి సగ మీద వేయించుకుంటే ఇవి లోపల నుంచి బాగా వేగుతాయి.
పల్లీలు ఇలా దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. అలాగే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇక్కడ నేను ఇదే గిన్నెతో ఒక గిన్నె వరకు పచ్చిమిర్చిని అయితే వేస్తున్నాను. పచ్చిమిర్చిని డైరెక్ట్గా అలాగే వేసేస్తే పేలే అవకాశాలు ఉంటాయి. ఇలా తుంచుకుని వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4-5 నిమిషాల పాటు వేయించుకుంటే ఇవి తొందరగానే వేగిపోతాయి. ఇలా వేగితే సరిపోతుంది, మరీ ఎక్కువగా కూడా వేగాల్సిన అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ కావాలనుకుంటే మీరు వెల్లుల్లి రెమ్మల్ని వేసుకోవచ్చు 4-5 వరకు. దసరా కాబట్టి ఇక్కడ నేను వెల్లుల్లి రెమ్మలు వేయకుండా ఈ పచ్చడి చేస్తున్నాను. ముందుగా కోర్స్గా బ్లెండ్ చేసుకుని తగినన్ని నీళ్లను వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. ఈ పచ్చడికి ఎలాంటి పోపు అవసరం లేకుండా ఇలా తినేసినా ఈ పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కావాలనుకుంటే ఇలా చిన్నగా తాలింపును వేసుకోవచ్చు. సింపుల్గా ఎలా చేసుకున్న ఈ పల్లీ కొబ్బరి పచ్చడి అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా చాలా బాగుంటుంది. 15 నిమిషాల తర్వాత మనం ఉడికించుకుంటున్న ఇడ్లీలు కూడా ఇలా చక్కగా ఉడికిపోయాయి. చేతికి కొద్దిగా తడి చేసుకుని ఇలా చూసుకుంటే చేతికి ఏమీ అంటుకోలేదంటే ఇడ్లీలు ఉడికిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇడ్లీ ప్లేట్స్ని తీసేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత ఇడ్లీలను ప్లేట్లోకి తీసి చూపిస్తున్నాను మీకు. చూసారు కదా, ఇడ్లీ ప్లేట్స్ కూడా అసలు ఏమీ అంటుకోలేదు. ఇడ్లీలు చాలా చక్కగా ఇలా వచ్చేస్తున్నాయి. ఇలా చేసుకున్న ఇడ్లీలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. అలాగే కమ్మని రుచితో చాలా చాలా బాగుంటాయి. హెల్దీగా ఏదైనా తినాలనుకునే వాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు, షుగర్ కంట్రోల్లో ఉండాలనుకునే వాళ్ళు కనీసం వారానికి 2-3 సార్లైనా ఈ రెసిపీని తినడానికి ట్రై చేయండి. ఇలా చేసుకున్న ఇడ్లీలు ఎలాంటి సోడా వేయకపోయినా సరే సాఫ్ట్గా చాలా గుల్లగా వస్తాయి. మీరు కూడా పెసర ఇడ్లీలను ఎలా ట్రై చేసి మీకు ఎలా అనిపించాయో నాకు కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.